Hi viewers, welcome to Vaktha Creations. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు మనం కర్ణీమాత ఆలయం గురించి తెలుసుకుందాం. ప్రపంచంలోని వింతైన దేవాలయాల్లో కర్ణీమాత ఆలయం కూడా ఒకటి. ఈ ఆలయంలో వచ్చిపోయే భక్తుల సంఖ్య కంటే ఎక్కువగా ఎలుకల సంఖ్య ఉంటుంది. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 20,000 ఎలుకలు ఈ ఆలయంలో వచ్చిపోయే భక్తులకు కనిపిస్తూ ఉంటాయి. కానీ ఎవరికీ హాని కలిగించవు. వింటుంటే ఆశ్చర్యంగా ఉంది కదూ? ఈ ఆలయం గురించి తెలుసుకోవాలని ఉంది కదూ? అయితే ఇప్పుడే తెలుసుకుందాం. రాజస్థాన్ రాష్ట్రంలోని బికరేన్ నుండి 30 కిలోమీటర్ల దూరంలో దేశ్నోక్ వద్ద కర్ణీమాత దేవాలయం ఉంటుంది. ఈ ఆలయ ప్రధాన దైవం కర్ణీమాత. ఈ దేవాలయం ఎలుకల దేవాలయంగా ప్రసిద్ధి చెందింది. ఈ దేవాలయంలో సుమారు 25,000 నల్ల ఎలుకలు సజీవంగా ఉంటున్నాయని ప్రసిద్ధి. ఈ ఎలుకలు దేవాలయం అంతా తిరుగుతుంటాయి. అయితే ఈ ప్రసిద్ధ ఎలుకలను అక్కడి వారు కబ్బస్ అని పిలుస్తారు. ఈ ఎలుకలు దైవత్వం ఉన్న ఎలుకలుగా ఆ గ్రామస్తులు పూజిస్తారట. ఈ దేవాలయాన్ని సందర్శించడానికి అనేక మంది యాత్రికులు వస్తుంటారు. ఆసక్తి గల పర్యాటకులు ప్రపంచవ్యాప్తంగా ఈ దేవాలయాన్ని సందర్శించుకుంటారు. శ్రీ కర్ణీమాతాజీ ఆలయం ప్రత్యేకమైనది మరియు ప్రపంచంలోని ఏకైక ఆలయం. అనేక విధాలుగా ఈ ఆలయం మానవ జంతువుల సహజీవనానికి మరియు సామరస్యానికి ప్రతీక. ఎలుకలు స్వేచ్ఛగా మరియు అడ్డంకులు లేకుండా తిరిగే ఆలయం కొందరికి వింతగా అనిపించవచ్చు. కానీ కొందరికి వారు చెప్పేదాని వెనుక ఒక హేతు పద్ధతి ఉంది. మరియు ఇది ఆలయాన్ని అధిష్ఠించే దేవత శ్రీ కర్ణీమాతాజీపై బలమైన నమ్మకంతో ముడిపడి ఉంది. ప్రస్తుతం కనిపించే కర్ణీమాత ఆలయాన్ని 20వ శతాబ్దంలో మహారాజు గంగాసింగ్ నిర్మించారు. కర్ణీమాత ఆలయంలో ఉదయం 4 గంటలకు తొలి పూజ మొదలవుతుంది. పూజారులు అమ్మవారికి నైవేద్యాలు, మంగళహారతులు సమర్పించి మృదంగ ధ్వనులను వినిపిస్తారు. అప్పటి వరకు ఎక్కడెక్కడ ఉన్నాయో తెలియని ఎలుకలన్నీ గర్భాలయం నుండి బిరబిరా బయటకు వస్తాయి. పెద్ద పెద్ద పళ్ళాల్లో పెట్టిన నైవేద్యాన్ని ఆబగా ఆరగిస్తాయి. ఆ తరువాత భక్తులు సమర్పించే నైవేద్యాలను తింటూ ఆలయంలో తిరుగుతూ రోజంతా గడిపేస్తాయి. తిరిగి రాత్రి సమయంలో గర్భాలయంలోకి వెళ్ళిపోతాయి. ఒక అద్భుతమైన వాస్తవం ఏంటంటే, కర్ణీమాత ఆలయం లోపల వేల సంఖ్యలో ఎలుకలు తిరుగుతున్నప్పటికీ స్థానికులు ఎలుకలతో పంచుకున్న ఆహారాన్ని కూడా ప్లేగు లేదా మరే ఇతర అనారోగ్య సంఘటన నివేదించలేదు. ఒక పురాణం ప్రకారం ఆలయంలో నివసించే వేలాది ఎలుకలు యుద్ధభూమిని విడిచిపెట్టి పారిపోయిన సైనికులు వారి మరణాన్ని శిక్షగా ఎదుర్కొన్నారు. అయితే కర్ణీమాత దయ కారణంగా ఆలయంలో ఎలుకలుగా జీవించారు. మరో పురాణం ప్రకారం కర్ణీమాత కుమారుడు లక్ష్మణ్ బావిలో నీరు తాగి పడి చనిపోయాడు. కర్ణీమాత తనను బ్రతికించమని మృత్యు యమదేవుణ్ణి వేడుకుంది. కర్ణీమాత మరియు ఆమె వారసులు ఎలుకలుగా పునర్జన్మ పొందాలనే షరతుతో యమ అంగీకరించాడు. కర్ణీమాత ఆలయంలో వేల సంఖ్యలో ఎలుకలు నివసిస్తుండడం విశేషం. కానీ అవి ఆలయ ప్రధాన ద్వారం నుండి బయటకు వెళ్ళవు.